ప్రతి సోమవారం కలెక్టరేట్లో నిర్వహిస్తున్న పీజేఆర్ఎస్ కు వినతులు వెల్లువెత్తుతున్నాయి. ఈ సోమవారం రెవెన్యూ శాఖ మంత్రి అనగాని సత్యప్రసాద్ వినతులు స్వీకరిస్తున్నారని తెలుసుకున్న అర్జీదారులు కలెక్టరేట్ కు పోటెత్తారు. ఉదయం నుంచి మధ్యాహ్నం వరకు ఈ పీజేఆర్ఎస్ లో మంత్రి సత్యప్రసాద్ స్వయంగా పాల్గొని వినతులు స్వీకరించారు. కలెక్టరేట్ లో జిల్లా కలెక్టర్ హరీంద్ర ప్రసాద్ తో కలిసి మంత్రి అనగాని సత్యప్రసాద్ అర్జీదారుల నుంచి వినతులు స్వీకరించారు. మంత్రి వస్తున్నారన్న సమాచారం తెలుసుకున్న అర్జీదారులు కలెక్టరేట్ కు పోటెత్తారు. నాలుగు వందల ఇరవై ఏడు మంది అర్జీలు సమర్పించారు. అందులో రెవెన్యూకు సంబంధించిన అర్జీలే నూట ఎనభై ఉండటం గమనార్హం. మంత్రి సత్యప్రసాద్ వస్తున్నారని తెలుసుకుని అర్జీదారులు పెద్ద ఎత్తున రెవెన్యూకు సంబంధించిన అంశాలపై వినతులు సమర్పించారు. మంత్రి రాకతో జిల్లాలోని వివిధ ప్రాంతాల నుంచి ప్రజలు అధిక సంఖ్యలో హాజరయ్యారు. ప్రభుత్వ, ప్రైవేట్ భూ ఆక్రమణలు, వ్యక్తిగత కార్యకలాపాల్లో అడ్డంకిగా ఉన్న రెవెన్యూ సమస్యలను పరిష్కరించాలని కోరుతూ ప్రజలు వినతులు సమర్పించారు. తొలుత కలెక్టర్ హరీంద్ర ప్రసాద్ మంత్రికి స్వాగతం పలికి పుష్పగుచ్చం అందజేశారు. ఆరేళ్లుగా దువ్వాడకు చెందిన శ్రీనివాస్ అనే వ్యక్తి తన భూ సమస్యపై కలెక్టరేట్ కు వస్తున్నారు. కిడ్నీలు పాడైపోవడంతో ఊపిరాడని పరిస్థితుల్లో ఆక్సిజన్ సిలిండర్తో సహా మంత్రికి వినతిపత్రం సమర్పించేందుకు కలెక్టరేట్ కు వచ్చారు. లైన్లో కాకుండా అనారోగ్య పరిస్థితిలో ఉండటంతో అతన్ని నేరుగా మంత్రిని కలిసేందుకు అవకాశం కల్పించారు. దువ్వాడలో తనకు వారసత్వంగా వచ్చిన యాభై ఒక్క సెంట్ల భూమిని రెండు వేల పద్దెనిమిదిలో కొంతమంది బ్రోకర్లు ఆక్రమించుకుని కోర్టులో వేశారని చెప్పారు. తన భూమి కోసం ఆరేళ్లుగా కలెక్టరేట్ చుట్టూ తిరుగుతున్నానని శ్రీనివాస్ మంత్రికి వివరించారు. అయితే కోర్టు పరిధిలో ఉన్నందున కోర్టు నుండి ఆర్డర్ వచ్చిన తర్వాత పరిష్కరిస్తానని మంత్రి హామీ ఇచ్చారని బాధితుడు తెలిపాడు. తన సమస్య తేల్చకపోతే చావే పరిష్కారమని శ్రీనివాస్ మీడియా ముందుకు వాపోయాడు.
నేను నా దువ్వాడ గ్రామంలోనూ నాకు మా నాన్నగారు తరపున నాకు వచ్చిన ఆస్తి యాభై ఒకటిన్నర సెంట్లు ఉన్నదండి. ఆ యాభై ఒకటిన్నర సెంట్లు నాకు రెండు వేల పద్దెనిమిదిలో బోకర్లు రావు సత్యనారాయణ, దేవళ్ళ వెంకట్రావునని బోకర్లు నన్ను నమ్మించి ఫోర్జరీ సంతకాలు చేసి కోర్టులో వేసేసారండి. ఆ దాని గురించి నేను తిరుగుతున్నాను. ఆ తిరుగుతుంటే ఎంఆర్ ఆఫీస్ నుండి, కలెక్టర్ ఆఫీస్ నుంచి, మన పోలీస్ స్టేషన్లో కూడా తిరుగుతున్నాను సార్. కానీ ఎక్కడ న్యాయం జరగలేదు సార్. ఆరు సంవత్సరాల నుండి తిరుగుతున్నాను. ఆడ కోర్టులో వేసేయడంలోనే నాకు ఎటువంటి న్యాయం జరగడం లేదు. ఆడ కోర్టుల మీద నన్ను చాలా బాగోలేని మనిషి, నేను ఊపిరితిత్తులు రెండు నాకు పాడైపోయాను. నేను టీబీ హాస్పిటల్లోనే చికిత్స పొందాను సార్. నేను నాకు ఎటువంటి న్యాయం జరగడం లేదు. నాకు ఏ ఎవరు న్యాయం జరగడం లేదు, చేయడం లేదు. ఈ కలెక్టర్ గారైనా రెవెన్యూ మినిస్టర్ గారైనా న్యాయం చేస్తారని వచ్చాను సార్. కోర్టులో ఉంది, మేమేం చేయలేమని వీళ్ళు అనేస్తున్నారు సార్. ఇప్పుడు నా పరిస్థితి ఏంటో ఏమీ అర్థం అవడం లేదు. కోర్టు వాయిదాలకు తిరగలేకపోతున్నాను.
జీవీఎంసీ అరవై ఐదో వార్డు బానోజీ తోటలో వెంకటేశ్వర స్వామి దేవాలయాన్ని ఎనిమిదేళ్ల క్రితం నిర్మించామని ధర్మరక్ష సమితి అధ్యక్షురాలు భువనేశ్వరి శర్మ తెలిపారు. అయితే ఈ నెల ఇరవైన తహసీల్దార్తో కలిసి ఇరవై మంది దేవాలయంలోకి ప్రవేశించి అక్రమ కట్టడాల పేరుతో నిర్మాణాలను తొలగించారని చెప్పారు. హిందూ సాంప్రదాయాన్ని మంటకలిపే విధంగా వారు ప్రవర్తించారని, వారిపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
అలాగే ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ ఆధ్వర్యంలో ప్రజా సమస్యల పరిష్కార వేదికకు వచ్చిన ప్రజలకు ఆహార పొట్లాలను పంపిణీ చేశారు. సుమారు రెండు వందల యాభై మందికి ఫుడ్ ప్యాకెట్లు అందజేశామని నిర్వాహకులు తెలిపారు.
ఓం నమో వెంకటేశాయ. నా పేరు కొత్తలంక భువనేశ్వరి శర్మ అండి. నేను హిందూ ధర్మరక్షా సమితి ప్రెసిడెంట్గా వర్క్ చేస్తున్నాను. మాకు ఇక్కడ అరవై ఐదో వార్డు బా భానోజీ తోటలో వెంకటేశ్వర స్వామి దేవాలయం నిర్మించడం జరిగింది. గత ఎనిమిది సంవత్సరాల క్రితం నిర్మించడం జరిగిందండి. అక్కడ అక్కడున్న అక్రమ కట్టడాలని చెప్పేసి అక్కడ ఉన్న స్థానికంగా ఉన్న ఎంఆర్ఓ ఒక ఇరవై మంది సిబ్బందిని శనివారం రోజున పంపించడం జరిగింది. ఆ రోజు శనివారం అవడం చేత కోలాహలంగా ఉంది. చాలామంది భక్తులు వచ్చారు ఆ దేవాలయానికి. అక్కడ ఇరవై మంది చెప్పులతోటి బూట్లతోటి వచ్చి డ్రింక్ చేసి వచ్చి అక్కడ భక్తులు ఇదేంటి, ఎందుకు ఇలా గోడ, చిన్న గోడ కట్టారండి, చిన్న పిట్టగోడ లాంటిది కట్టారు, అది తొలగించే ప్రయత్నం చేశారు. ఎందుకు ఇలా తొలగిస్తున్నారు, ఇంటిమేషన్ ఇవ్వాలి కదా కనీసం మాకు, ఇంటిమేషన్ లేకుండా ఈ దేవాలయ ప్రాంగణాన్ని ఎందుకు ఇలాగా కూలకొడుతున్నారని భక్తులందరూ అడగడంతో పది మందితో అన్యాయంగా ఎఫ్ఐఆర్ ఫైల్ చేశారండి. అక్రమంగా కట్టారంటూ వాళ్ళు ప్రస్తావించడం జరిగింది. అక్రమ కట్టడాలు చాలా ఉన్నాయండి అక్కడ వాంబే కాలనీలోను. మరి వెంకటేశ్వర స్వామి దేవాలయం ఎందుకు అది ఒకటే కనపడిందో పెద్దలకి, ప్రముఖులకి, అలాగే ఎంఆర్ఓ గారికి ఎందుకు కనపడిందో నాకైతే అర్థం అవ్వట్లేదు. అక్కడ అక్రమంగా కట్టిన మూడు చర్చిలు ఉన్నాయి, దాని మీద ప్రస్తావించలేదండి వీళ్ళు ఎవరు కూడాను. మా హిందూ దేవాలయాల మీద, దేవీ దేవతల మీద ఎందుకు పడుతున్నారో వీళ్ళు విరుచుకునే నాకైతే అర్థం అవ్వట్లేదు. ఇది ఎంతవరకు కరెక్టో నాకు తెలియట్లేదు. మేము అలాగే పవన్ కళ్యాణ్ గారికి మేము ఇంటిమేషన్ ఇవ్వడం జరిగింది. అలాగే లోకల్ ప్రముఖులకి అందరికీ కూడా తెలియపరచడం జరిగిందండి. మేము కలెక్టర్ గారికి కూడా ఇప్పుడు వినతి పత్రం ఇవ్వడం జరిగింది. దీని అంతటి మీద అందరూ కూడా స్పందించి మాకు న్యాయం చేయాలి, వెంకటేశ్వర స్వామి దేవాలయాన్ని ఇబ్బంది లేకుండా కొంచెం చూడాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాము.
పీజీఆర్ఎస్కి సంబంధించి చాలామంది అర్జీదారులు వస్తున్నారని మాకు తెలిసి మేము వారందరికీ ఈ అన్నదానం చేయాలని సంకల్పించి ధనిష్ట ఫౌండేషన్ వారి సహకారంతో మేము ఈరోజు అందరికీ మేము అన్నాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. వారందరూ మంచి ఎండలో వీళ్ళందరూ చాలామంది వస్తున్నారు. మా లెక్క ప్రకారం రెండు వందల యాభై నుంచి మూడు వందల మంది దాకా వస్తారు ఈరోజు తెలిసింది. సో వారందరికీ కూడా అన్నం అందించాలనే సదుద్దేశంతో మేము ఈ ఏర్పాట్లు చేసామండి.
మంత్రి అనగాని సత్యప్రసాద్ ప్రజా సమస్యల పరిష్కార వేదికలో పాల్గొనడంతో కలెక్టరేట్ ఆవరణ కోలాహలంగా మారింది. అధిక సంఖ్యలో అర్జీదారులు తమ అర్జీలు సమర్పించి మంత్రికి తమ కష్టాలను చెప్పుకున్నారు. అయితే పీజీఆర్ఎస్ నిర్వహణను పరిశీలించేందుకే వచ్చానని మంత్రి తెలిపారు.